నేడు హైదరాబాద్ పరిస్థితి ఎట్లా మారిందంటే, వానాకాలం వచ్చిన సందర్భంగా చిన్న వానకే ఈ చిన్న చిన్న పైపులతోని నిర్మించినటువంటి డ్రైనేజీ వ్యవస్థలోకి వాన నీరు చేరగానే ఆ డ్రైనేజీలన్నీ ఉప్పొంగి రోడ్లపై ప్రవాహం చేస్తున్నాయి, వరదలను సృష్టిస్తున్నాయి. ఈ వరద, బురద, దురద ఈ మూడిటికి అడ్డాగా మారిపోయింది హైదరాబాద్ మహానగరం. దీనికి కారణము ప్రభుత్వం సరైన చర్యలు, నిర్ణయాలు తీసుకోకపోవడము, వాటర్ని ఏ విధంగా వర్షపు నీరు పోవాలి, ఏ విధంగా డ్రైనేజీ వాటర్ పోవాలని గవర్నమెంట్ దగ్గర సరైన ప్రణాళిక లేకపోవడము, గవర్నమెంట్ వైఫల్యము, గవర్నమెంట్ బుద్ధి తక్కువ ఆలోచనలే తప్ప ఇంకొకటి లేదు. హైదరాబాదు మహానగరంలో ఈ బురద ఎప్పుడైతే డ్రైనేజీలకెళ్ళి ఉప్పొంగుతుందో దురద మొదలవుతుంది. దోమలు, ఈగలు విచ్చలవిడిగా స్వైర విహారం చేస్తూ అనేక రకాల కొత్త కొత్త రోగాలను సృష్టిస్తూ ప్ర ప్రభుత్వ హాస్పిటళ్ళు వైద్యం లేక ఇబ్బంది పడితే ప్రైవేటు హాస్పిటళ్ళ దోపిడీదారులు, కుట్రదారులు జనాల రక్త మాంసాలను పీల్చుక తాగుతున్నారు. దీనికి కారణం రాజకీయ నాయకుల యొక్క పరిపాలనా విధానంలో మార్పులు రాకపోవడము. హైదరాబాద్ మహానగరానికి దుస్థితి తెచ్చినటువంటి రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలి. మెరుగైన డ్రైనేజీ వ్యవస్థను హైదరాబాదు మహానగరంలో నిర్మించాలి. రాష్ట్ర ప్రగతికి, దేశ ప్రగతికి, హైదరాబాద్ మహానగర అభివృద్ధికి కృషి చేయాలి.